rythu bandhu రాకపాయే. కేసీఆర్ సర్కారు హయాంలో యాసంగి వానకాలకు సంబంధించిన rythu bandhu డబ్బులు రైతుల ఖాతాలో త్వరగా వచ్చే జమ అయ్యాయి. ఈ ఏడాది రెండుసార్లు సీజన్కు 5,000 చొప్పున రెండు సీజన్లకు 10,000 వచ్చేవి. 2 నెలలుగా ఎదురుచూస్తున్న రైతన్నలు యాసంగి 3 ఎకరాల లోపు ఇచ్చి ఆపేసిన కాంగ్రెస్ సర్కారు. గత సీజన్లో ఈ సమయానికి డబ్బులొచ్చిన కేసీఆర్ సర్కార్ అప్పు కోసం వడ్డీ వ్యాపారులు దళారుల చుట్టూ తిరుగుతున్న అన్నదాతలు. కాంగ్రెస్ సర్కారుపై తీరుపై దుమ్మిపోతున్న కర్షకులు. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో ఈరోజు మీ ముందు సరికొత్త టాపిక్తో వచ్చాను. సో చాలామంది రైతులకైతే ఎకరం నుంచి 2 ఎకరాలు 3 ఎకరాల లోపు అయితే మన rythu bandhu అనేది వేయడం జరిగింది. సో మిగతా వారికైతే rythu bandhu రాలేదు. సో దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. కొత్త వాళ్ళు పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you. KCR సర్కారు హయాంలో యాసంగి వానకాలకు సంబంధించి rythu bandhu డబ్బులు రైతుల ఖాతాలో త్వరగా జమ అయ్యేవి. రెండుసార్లు సీజన్కు వచ్చేసి 5,000 చొప్పున రెండు సీజన్లకు 10,000 వచ్చేవి. సాగుకు ముందే డబ్బులు బ్యాంకు ఖాతాలో జమ అవడంతో రైతులు కూడా పెట్టుబడి డోకా లేకుండా సాగు చేసుకునేవారు. విత్తనాలు, ఎరువులు, రసాయనిక ఎరువుల కొనుగోలు చేసి నిశ్చితంగా ఉండేవారు. యాసంగి సీజన్లో ఈ సమయానికి భూములని పంటలకు కలకలలాడేవి. కేసీఆర్ సర్కారు ఈ యాసంగిలో rythu bandhu డబ్బులు వేయడానికి సిద్ధమైంది. ఇంతలోనే అసెంబ్లీ ఎన్నికల కోడ్ అమలులోకి రావడంతో ప్రక్రియ నిలిచిపోయింది. ఎన్నికల ప్రక్రియ పూర్తి కావడం, కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇచ్చి అధికారానికి వచ్చింది. ఇప్పటి వరకు 3 ఎకరాలు ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు జమ చేసింది. అధికారంలోకి వచ్చి 2 నెలలు దాటుతున్నా అందరికీ ఖాతాలో డబ్బులు జమ చేయలేదు. కొందరు రైతులు పెట్టుబడి కోసం దళాల చుట్టూ తిరగాల్సి వచ్చింది. మరికొందరు పెట్టుబడి లేక పంటలు వేయలేదు. ఫలితంగా బీడు భూములు దర్శనమిస్తున్నాయి. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే సాయాన్ని పంపిణీ చేయాలని రైతులు కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ రోజు ఉన్న వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. సో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడైతే పర్లేదు, తొందరనే rythu bandhu వచ్చేవి. సో కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళు ఒక 100 డేస్ అంటే 3 నెలల పైన అయితే టైం అడిగారు కాబట్టి కొంచెం వేచి చూడాల్సి వస్తుంది. సో చూద్దాం, రాకపోతే ఇంకా ఎలా ఉంటుందో. సో వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్, జై కిసాన్, వందే మాతరం.